Welcome to J T V News. Medchal జిల్లా స్థాయి వాలీబాల్ టోర్నమెంట్ను అల్వాల్ పోలీసుల ఆధ్వర్యంలో అల్వాల్ జీహెచ్ఎంసీ మైదానంలో నిర్వహించారు. ఈ పోటీలలో నాలుగు జట్లు తలపడగా అందులో గోల్నాక యూత్ క్లబ్ రన్నరప్ గా అల్వాల్ ప్రభుత్వ పాఠశాల విద్యార్థులు నిలిచారు. ఈ టోర్నమెంట్ కు ముఖ్య అతిథిగా మేడ్చల్ డీసీపీ కోటిరెడ్డి, బషీరాబాద్ ఏసీపీ రాములు హాజరై గెలిచిన విజేతలకు, రన్నరప్లకు బహుమతులు బహుకరించి ప్రైజ్ మనీ అందజేశారు. ఈ సందర్భంగా మేడ్చల్ డీసీపీ కోటిరెడ్డి మాట్లాడుతూ స్నేహపూర్వక వాతావరణంలో వాలీబాల్ పోటీలు నిర్వహించడం సంతోషకరమని అన్నారు. ప్రతి ఒక్కరూ నేరాల నియంత్రణలో కూడా పోలీసులకు సహకరించాలని విజ్ఞప్తి చేశారు.
హైట్ ఇవ్వాలి సార్ మీరు. పోస్టర్ సార్, హైట్ ఇవ్వాలి మీరు. Seven five. Good shot, but out, but good shot. You introduce your team. Introduce your. Well, Alwal Police team is ready with power and sheer grit. Yeah. First pass, underarm pass, very good pass. Oh my God. I, I am liking the game of jersey number one of Alwal P S. He's a good booster. ten eleven is the score. Oh my God, powerful shot.
Alwal police station పరిధిలో పేట్ బషీరాబాద్ డివిజన్ మేడ్చల్ జోన్లో సైబరాబాద్ కమిషనరేట్ పరిధిలో మా గౌరవనీయులైనటువంటి సిపి గారు అవినాష్ మహంతి గారి ఆదేశాల మేరకు మా జోన్లో, అంటే ఎంటైర్ కమిషనరేట్లో కూడా జరుగుతున్నాయి. ఎస్పెషల్లీ మా యొక్క మే మేడ్చల్ జోన్లో ఈ స్పోర్ట్స్ మీట్స్ అన్ని పోలీస్ స్టేషన్ పరిధిలో ఆర్గనైజ్ చేస్తున్నాం. కమ్యూనిటీ పోలీసింగ్లో భాగంగా, ఫ్రెండ్లీ పోలీసింగ్లో భాగంగా ఈరోజు అల్వాల్ పోలీస్ వారు ఒక ఇనిషియేటివ్ తీసుకొని ఇక్కడ ఉన్నటువంటి యూత్ని, కమ్యూనిటీ ఎల్డర్స్ని, అందరినీ, మీడియాని అందరితోటి కోఆర్డినేట్ చేసుకొని వాలీబాల్ టోర్నమెంట్ పెట్టడం జరిగింది. ఉదయం నుంచి కూడా మంచిగా ఒక ఆహ్లాదకరమైన వాతావరణంలో అందరూ ఇన్వాల్వ్ అయిపోయి, ఇందులో స్టూడెంట్స్ ఉన్నారు, యూత్ ఉన్నారు, ఎంప్లాయీస్ ఉన్నారు, ఎల్డర్స్ ఉన్నారు, వీళ్ళందరూ కూడా. అదేవిధంగా మీడియా కూడా పోలీస్ తోటి ఫ్రెండ్లీ మ్యాచ్ కూడా ఆడటం జరిగింది. ఇదంతా కూడా ఒక కోఆర్డినేషన్కి, బెస్ట్ సొసైటీని మనం ప్రివైల్ చేయడానికి, ఒక ఫ్రెండ్లీ అట్మాస్ఫియర్లో ఏదైనా నేరం జరిగితే ఆ నేరం యొక్క సమాచారాన్ని ఈజీగా, అంటే పోలీస్ అంటే ఒక భయపడకుండా సమాచారాన్ని చేరవేయడానికి ఇలాంటి కార్యక్రమాలు పనిచేస్తాయి. మరి ఇది ఒక ఆటలకే పరిమితం కాకుండా తర్వాత మీరు కూడా ఈ సమాజంలో జరుగుతున్నటువంటి నేరాల మీద వాటిని నియంత్రించడంలో, అదేవిధంగా సమాచారాన్ని షేర్ చేసుకోవడంలో కూడా మీరందరూ ముందుకు రావాలని, మేము కనెక్టివిటీ, ఈ సొసైటీకి పోలీస్కి మధ్య ఒక కనెక్టివిటీ లాగా యూత్ని ఎంకరేజ్ చేయాలనే ఉద్దేశంతో ఈ యొక్క స్పోర్ట్స్ మీట్స్ ఆర్గనైజ్ చేయడం.